సభను చూసి అసూయపడినటువంటి వాడు ఆయన జూదం మయసభ మరో సభ కట్టించాడు, అంతకంటే పెద్ద సభ కట్టించాడు. దానికి ధర్మరాజును ఆహ్వానించాడు. అక్కడికి వచ్చిన తర్వాత సరదా కాలక్షేపంగా ఏం కూర్చుకుంటాం, రాజుల అబ్బాయిలు అందరూ కూర్చొని కాలక్షేపంగా ఉంటారంటే కోడి పందాలైనా ఆడాలి, పేకైనా ఆడాలి. అందుకని సరదాగా పేకాడదాం అన్నాడు. పోనీ సరదాగా పేకాడతారా? సరదా కాసేపేనండి, తర్వాత నువ్వు ఏం పెట్టక నేను ఏం పెట్టక ఎందుకు పేకాటంట. అందుకని నీ జూదం ఆడమన్నారు. ఆ జూద కారణం అది. అందుకని ధర్మరాజు ఈ విషయాన్ని ఇప్పుడు ఇలాంటిది వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ధర్మరాజు అయినా మనమైనా నలుగురితో పంచుకోవాలి. వ్యాసుడు వెడుతూ ఈ మాట చెప్పాడు, అర్జున ద్రౌపది మీరు రండి కూర్చోండి కాస్త, మరి అన్నదమ్ము తమ్ముళ్ళే కదా, పరాయి వాళ్ళు కదా, ఈయన్ని వీళ్ళందరినీ ప్యాకెట్లో పెట్టడానికి ఆయన గారికి అధికారం ఉన్నప్పుడు మాట పంచుకోవద్దండి ముందు. ఇలా చెప్పారు, ఏం చేద్దాం అసలు, ఇది మనకి తగాదా వస్తే వాళ్ళతోనే వస్తుంది, అందుకని ఏం చేద్దామని ఏమీ ఆలోచించకుండా ఆయన చెప్పినట్టు వినే తమ్ముళ్ళు ఉన్నారు కదా అని ఆయన ముందు అక్కడికి వెళ్ళిపోయి ప్యాకెట్.